హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శైలేంద్ర దేవయాని రంగాని రిషిగా డిబిఎస్డి కాలేజీకి తీసుకురావాలని ప్లాన్ వేస్తారు. ఆ ప్లాన్లో భాగంగానే రిషిని మరోసారి కలుస్తారు శైలేంద్ర. ఏంటి సార్ పదే పదే సరోజాకి నాకు ప్రేమ ఉందని చెప్పి మా మామయ్యని భయపెడుతున్నారు. అదేమీ లేదని మొన్నే మీకు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ నాతో మాట్లాడాలంటున్నారు, ఏం మాట్లాడాలి అని అంటారు రిషి. పాయింట్లోకి వచ్చేస్తాను బ్రదర్ అని తన సెల్ ఫోన్లో ఉన్న రిషి ఫోటోని చూపిస్తారు శైలేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రిషి. నేను నీ ఫోటోని మార్ఫింగ్ చేశాను అనుకుంటున్నావా? కాదు కాదు, ఇతను నా తమ్ముడు రిషీంద్ర భూషణ్, డిబిఎస్డి కాలేజీకి ఎండి. నా తమ్ముడు ఎంత గొప్పవాడో తెలుసా? పేద విద్యార్థులకి విద్యని అందించాడు. మిషన్ ఎడ్యుకేషన్ అనే ప్రాజెక్టుని దేశ దేశాలు తెలిసేటట్టు చేశాడు. మనిషిగా పుట్టిన మహాత్ముడు నా తమ్ముడు రిషీంద్ర భూషణ్. అలాంటి రిషీంద్ర భూషణ్ నా తమ్ముడు మాకు దూరమయ్యాడు. ప్రాణాలతో ఉన్నాడో తెలీదు, లేకపోతే ఎక్కడైనా ఉన్నాడో తెలీదు, చచ్చిపోయాడో తెలీదు. పాపం తన భార్య వసుధార తనను వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఇప్పుడు డిబిఎస్డి కాలేజ్ ప్రభుత్వపు చేతిలోకి వెళ్తుంది. నా తమ్ముడు ఒక రాజులాగా డిబిఎస్డి కాలేజీని పరిపాలించాడు. అలాంటి నా తమ్ముడు ఎప్పుడు వస్తాడో తెలీదు. తను వచ్చినప్పటికీ కాలేజీ మా చేతుల్లో చేజారిపోతే వాడు తట్టుకోలేడు. వాడికి అమ్మ, నాన్న, భార్య అందరికంటే ఎక్కువగా డిబిఎస్టి కాలేజీని చూసుకున్నాడు అనగానే రిషి ఒక్కసారిగా శైలేంద్ర మాటల్ని వింటూ ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అంటారు రిషి. బ్రదర్, మిమ్మల్ని బ్రదర్ అంటున్నానని ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నా తమ్ముడు రిషీంద్ర భూషణ్ లాగే నువ్వు కూడా ఉన్నావు. నీ పేరు రంగా అంతే, అందుకే నువ్వు నా తమ్ముడని అనుకుంటున్నాను. మాకు నువ్వు సాయం చెయ్యాలి అని అంటారు శైలేంద్ర. ఏ సాయం చెయ్యాలి? మీ రిషీంద్ర భూషణ్ ఏం చేసి వెళ్ళాడో తెలీదు. ఆ నేరమంతా నాపైన వేస్తే ఇలా మీరు డ్రామా చేస్తున్నారేమో, ఎవరికి తెలుసు అని అంటారు రిషి. అలా అనద్దు బ్రదర్, ఇప్పుడే చెప్పాను కదా మా తమ్ముడు గొప్పతనం. అలాంటి మా తమ్ముడు ఏదైనా ఎందుకు చేస్తాడు? మీకు ఏ ఆపద లేకుండా మేము చూసుకుంటాము. అలాగే ఈ ఊళ్ళో రంగాగా నీకు ఎంత పేరుంది అన్నది దగ్గరుండి కల్లారా చూశాను. నీకు కూడా చదువంటే ఇష్టమే కదా అని అంటారు. ఇష్టమే, కానీ మీ రిషీంద్రభూషణ్ చాలా చదువుకున్నాడు. నాకు అక్షరం ముక్క రాదు, ఏదో అప్పట్లో 5వ క్లాస్ చదివాను అంతే. తనకి నాకు మ్యాచింగ్ ఏంటి, నక్కకి నాగలోకానికి ఉన్నంత మ్యాచ్ ఉంటుంది. అందుకే నేను మీకు ఏ సహాయం చేయలేను అని అంటారు రిషి. చూడు రంగా, అవన్నీ నేను చూసుకుంటాను. నువ్వు DBSD కాలేజీని ప్రభుత్వపు చేతిలోకి వెళ్ళనివ్వకుండా ఆపాలి. ఒకే ఒక్క రోజు టైం ఉంది. మా రిషిని మా వసుధార తీసుకువచ్చేదాకా నువ్వు ఆ సీట్లో కూర్చో. నీకు కూర్చోవాలనిపించినప్పుడు కూర్చో, లేకపోతే మా శైలేంద్ర అంటే నీకు నేను అన్నగా ఉన్నాను కాబట్టి నా పేరు చెప్పు, నేను DBSD కాలేజీకి ఎండీనవుతాను. అప్పుడు చక్కగా మీ ఊరు వచ్చేసే, నాకేమీ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ప్రభుత్వపు చేతిలోకి వెళ్ళనివ్వకుండా నువ్వు ఒక్కడివే ఆపగలవు, ఎందుకంటే నువ్వు మా అచ్చం రిషిలా ఉన్నావు కాబట్టి అని అంటారు శైలేంద్ర. మరి తన భార్య వసుధార వస్తే అప్పుడేం చెయ్యాలి అని అంటారు రిషి. అది ఎప్పుడో చచ్చిపోయింది కదా, ఆ రౌడీలు చచ్చిపోయిందని చెప్పి ఒట్టు కూడా వేశారు. వసుధార బ్రతికి రాదు. ఇక నువ్వు ఒక 10 రోజులు యాక్టింగ్ చేశాక నా పేరు చెప్తావు, అప్పుడు నేనే శాశ్వతంగా DBSD కాలేజీకి ఎండీనవుతాను అని చెప్పి బ్రదర్ తను వెతకడానికి వెళ్ళింది. ఒకవేళ రిషితో వస్తే నేను నీ పేరు చెప్తాను, మా కాలేజీని ఆపద నుండి కాపాడినా మహానుభావుడని నిన్ను పొగుడుతాము అని అంటారు. ఏమో ఏదైనా తేడా వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ఊరు ఊరు మొత్తం ఏకమవుతుంది. పైగా మా మామయ్యకి నేను అప్పు, సరోజ పెళ్లి చేయాలని మా మామయ్య నన్ను బ్రతిమలాడుతున్నాడు. ఈ పెళ్లి జరగాలి అంటే మీరు చెప్పినట్టు చేయడానికి నేను ఓకే చేస్తాను. అలాగే మా సరోజ బంగారం అని ఇప్పటికైనా అర్థమైందా అని అంటారు. అయ్యో బ్రదర్, తన విషయంలో నేను ఏమీ అనుకోను, మీకు నచ్చినప్పుడే పెళ్లి చేయండి, కట్న కానుకలు కూడా మాకు అవసరం లేదు అని అంటారు. సరే రేపే మన ప్రయాణం అనగానే బ్రదర్ రిషి ఎలా ఉంటాడు, అసలు రిషి గురించి నీకు పూర్తిగా ఫోన్లో చెప్తాను, అలాగే వచ్చి నువ్వు యాక్టింగ్ చెయ్యాలి అనగానే సరే అని చెప్పి రిషి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అచ్చం రిషిలాగే ఉన్నాడు మమ్మీ అన్నట్టు నేను DBSD కాలేజీకి ఎండి అయ్యే గడియలు వచ్చేశాయి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా బుజ్జి అమ్మమ్మ గారి దగ్గరికి వస్తారు. బామా బామా త్వరగా బట్టలు సర్దుకో అని అంటారు. ఎందుకురా ఏమైంది అని అంటుంది ఇక రాధమ్మ. ఇంతలో రిషి వస్తారు. నానమ్మ ఒక 10 రోజులు మామయ్య ఇంట్లో నువ్వుంటున్నావు అనగానే ఎందుకు నాన్న ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది రాధమ్మ. నానమ్మ అర్జెంటు పని ఉంది, మామయ్యే వెళ్ళమన్నాడు, అందుకే వెళ్తున్నాను అనగానే ఆ సంబంధం వాళ్ళు మళ్ళీ ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా, అలా అనుమానపు వాళ్ళతో సంబంధం ఏంటి రంగా, వద్దని చెప్పి మామయ్యకి నేను చెప్తాలే అని అంటుంది. లేదు లేదు నానమ్మ, సంబంధం మంచిదే, నేను వెళ్తాను, నాతో ఏదో అవసరం ఉందంట, ఆ అవసరం అయిపోయాక నేను వస్తాను, సరోజపై అనుమానం కాదు అని అంటారు రిషి.
ఇంతలో వసుధార వస్తుంది. ఏంటి సార్ మీరు బామ్మగారిని సరోజ దగ్గర వదిలిపెడుతున్నారు, ఏ నేను లేనా అని అంటుంది. చూడండి మేడం గారు, మీరు నాతో పాటు వస్తున్నారు అనగానే, ఎక్కడికి సార్ అంటే మనం DBST కాలేజీకి వెళ్తున్నామా అనగానే, అవును మేడం గారు, మీరు నన్ను రమ్మని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా మీ వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని వదిలిపెడితే వాళ్ళకైనా మీ బాధ అర్థమవుతుంది, మీ రిషి సార్ని వెతికి పట్టుకుంటారు అనగానే, సార్ మీరు నాతో పాటు వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. తప్పకుండా తప్పకుండా మా వాళ్ళు నన్ను అక్కడే ఉంచేస్తారు, మిమ్మల్ని కూడా ఉంచేస్తారు సార్ అని అంటుంది. చూడు మేడం గారు, నేను అక్కడ ఉండాలా వద్దా అన్నది నా నిర్ణయం. ఇప్పుడు మీతో పాటు రావాలని మీరు కోరుకున్నారు కాబట్టి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర సేఫ్గా వదులుతాను. అలాగే ఆ రౌడీలు వస్తే మీరు తెలివిగా వాళ్ళని ఎలా ఎలా కొట్టాలి అన్నది మీరు అన్ని కరాటీ క్లాసులకి వెళ్ళండి. అప్పటి నుండి ఎదుటివారు ఎంత బలవంతులైనా మాకు ఏమీ చేయలేరన్న ధైర్యం వస్తుంది అనగానే, సార్ మీరు పక్కనుంటే నాకు దేవుడు కూడా తీసుకుని వెళ్ళలేడు సార్, మీరు నేను ఒక్కటే సార్ అని అంటుంది. మేడం గారు త్వరగా వెళ్ళండి, నానమ్మని సరోజ వారి ఇంట్లో డ్రాప్ చేసి వస్తాను అని చెప్పి, బుజ్జి నానమ్మకి అన్ని బట్టలు సర్దావు కదా అనగానే, సర్దాననా అనా, నీతో పాటు నేను రానా అని అంటారు. బుజ్జి నువ్వు కూడా రా, ఎందుకంటే రిషి సార్ ఎంత గొప్పవాడు అన్నది నీ కళ్ళతోనే నువ్వు చూస్తావు అని అంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇక దేవయాని ఇంటికి చేరుకుంటారు. శైలేంద్ర, అక్కడ పనంతా పూర్తయిందా అని అంటుంది దేవయాని. మమ్మీ పగడ్బందీగా పూర్తి చేశాను. రేపు రంగా రిషిగా DBST కాలేజీకి వస్తారు. బాబాయ్ నాన్న మినిస్టర్తో సహా అందరూ షాక్ అయిపోతారు అని అంటారు శైలేంద్ర. ఇంతలో ధరణి, మహేంద్ర, ఫణీంద్ర వస్తారు. ఏంటి శైలేంద్ర, ఏదో పని ఉండి వెళ్ళావు, కానీ ఇప్పుడేంటి ఇంత సంతోషంగా ఉన్నావు, ఏమైంది అని అంటారు మహేంద్ర. బాబాయ్, ఇన్ని రోజులు దేనికోసమో ఆరాటపడాను, కానీ ఇప్పుడు అవసరం లేదని అనిపించింది. ఎందుకంటే అనగానే, ఎందుకంటే ఆ కాలేజీ ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి. అందుకేనా ఎంత సంతోషంగా ఉన్నారు? ఏ దేవయాని, శైలేంద్రకి బుద్ధి చెప్పవా అని అంటారు. ఏం చేశానండి, నాకు బుద్ధి ఎందుకు చెప్పాలి, ఇప్పుడు వాడేం తప్పు మాట్లాడాడు అని అంటుంది దేవయాని. రేపు మినిస్టర్ గారితో సహా అందరూ మైండ్ బ్లాంక్ అయి రంగాని రిషిగా అనుకుంటారు. అప్పటిదాకా బాబాయికి, ధరణికి, డాడీకి ఏ డౌటు రాకుండా నేనుండాలి అని అనుకుంటారు శైలేంద్ర.
తెల్లగా తెల్లవారుతుంది. వసుధార చక్కగా చీర కట్టుకొని రెడీ అయ్యి క్యాబ్ బుక్ చేస్తుంది. ఇంతలో రిషి వస్తారు. సార్ రెడీ అయిపోయాను అని అంటుంది. నేను రెడీ అయ్యాను మేడం అనగానే, సార్ మీరు నాతో పాటు వస్తున్నారు అంతే కదా అని అంటుంది. అయ్యో మేడం గారు, ఒక్కసారి మాటిస్తే ఈ రంగా ఖచ్చితంగా ఆ మాట మీద నిలబడతాడు అని అంటారు రిషి. సార్ క్యాబ్ బుక్ చేశాను, క్యాబ్లో వెళ్దాము అని అంటుంది. మేడం గారు మనం క్యాబ్లో వెళ్ళాలా అని అంటారు. అవును సార్, మీరు ఈ ఊర్లో రంగా కావచ్చు, కానీ అక్కడ రిషీంద్ర భూషణ్ మహేంద్ర గారు అలాగే జగతి మేడం ఏకైక కుమారుడు రిషీంద్ర భూషణ్ అని అంటుంది. ఇక వసుధార మాటలకి మేడం గారు, ఈ మాటలు నాకు కొత్తగా ఉన్నా మీ నోటి వెంట వింటూ ఉంటే చాలా గర్వంగా ఉంది మేడం గారు అని అంటారు. అవును సార్, నిజంగా మిమ్మల్ని పొగిడే అవకాశమే రావాలి కానీ ఎన్ని మాటలైనా వచ్చేస్తాయి సార్ అని అంటుంది వసుధార. ఇంతలో బుజ్జి వచ్చి, అన్నా నేను కూడా వస్తాను, మీకు సహాయంగా ఉంటాను అనగానే, వద్దు బుజ్జి, నానమ్మ మామయ్య సరోజాని నువ్వు చూసుకో, అలాగే ఇక్కడ ఏదైనా జరిగినది జరిగితే నాకు వెంటనే చెప్పు, అలాగే వాళ్ళని మంచిగా చూసుకో, నేను కొన్ని రోజులే కదా అని అంటారు. ఇక వసుధార, సార్ మీ ఊరు ఇది కాదు, శాశ్వతమైన ఊరు, మీరు వస్తున్నారు, కానీ వీళ్ళతో మీకు సంబంధం ఎలా ఏర్పడింది అన్నది నాకు ఇంకా అర్థం కావటం లేదు, ఖచ్చితంగా మీ దగ్గర నుండి అది తెలుసుకుంటాను అని అనుకుంటుంది మనసులో వసుధార. ఇక రిషి వసుధార క్యాబ్లో డిబిఎస్టి కాలేజీకి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా డిబిఎస్టి కాలేజీలో మీటింగ్ ఏర్పాటవుతుంది. మినిస్టర్ గారు మహేంద్ర, ఫణీంద్ర, కొంతమంది స్టాఫ్, అలాగే అనుపమ, మను అందరూ కాలేజీలో మీటింగ్కి హాజరవుతారు. మహేంద్ర ఫణీంద్రకి బాధ అనిపిస్తుంది. వసుధార రిషిని తీసుకురావాలని వెళ్ళింది, కానీ వసుధార రాలేదు. ఇప్పుడు డిబిఎస్టి కాలేజ్ తాతల కాలం నాటి ఇప్పుడు మన వారసత్వమే తనని పరిపాలిస్తుంది. ఇప్పుడు ఈ కాలేజీ ప్రభుత్వం తరపుకి వెళ్ళిపోతుంది, అదే బాధగా ఉంది మహేంద్ర అని అంటూ ఉంటారు ఫణీంద్ర. దేవయాని శైలేంద్ర చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మినిస్టర్ గారు మీటింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఈ కాలేజీలో నేను చదువుకున్నాను, అలాగే ఈ కాలేజీ గొప్పతనాన్ని, ఈ కాలేజీ విలువని రిషి, వసుధార, జగతి మేడం వీళ్ళ ముగ్గురు పై పైకి తీసుకువెళ్లారు. అలాంటి ఎండి పోస్టులో ఎవ్వరూ లేకపోవడం చాలా బాధాకరం.
ఈ కాలేజీకి, ఈ యాజమాన్యానికి ఫైనల్గా నేను అవకాశం ఇచ్చాను. ఆ అవకాశాన్ని కూడా వాళ్ళు వినియోగించలేదు. అందుకే ఈ కాలేజీని ప్రభుత్వం సొంతం చేసుకుంటుంది. ఇక్కడున్న విద్యార్థులకి ప్రతి ఒక్కటి ప్రభుత్వమే చూసుకుంటుంది. డిబిఎస్డి కాలేజ్ కిందికి పడకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా సాయం అందిస్తుంది. అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నాము. అలాగే ఇక్కడున్న వారంతా ఈ కాలేజీ మెంబర్షిప్ అంతా సంతకాలు చేసి ఇస్తే సరిపోతుంది అని చెప్పి అంటారు ఇక మినిస్టర్ గారు. ఇక మను అనుపమ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ బాధపడతారు. మను ఇక అనుపమ వైపు చూస్తారు. అనుపమ సైగతో అంటుంది, వద్దు మను, మనకి ఈ కాలేజీ ఎలా ఉన్నా మనం కాలేజీ జోలికి వెళ్ళొద్దు. మహేంద్ర అలాగే వసుధార, రిషి అందరూ బాధపడినా మనం మాత్రం ఈ విషయంలో ఏ అడుగు వెయ్యొద్దు అని చెప్పి సైలెంట్గా అంటూ ఉంటుంది అనుపమ. ఇంతలో శైలేంద్ర, మినిస్టర్ గారు నాకు ఒక అవకాశం ఇవ్వమని చాలా రోజుల నుండి మీకు రిక్వెస్ట్ చేశాను. కానీ మీరు నాపై నమ్మకం కలగటం లేదు. ఎందుకని? నేను కూడా ఈ కాలేజీ తరపు మా తాతగారి వారసుని, నాకెందుకు అవకాశం ఇవ్వటం లేదు? ఎవరైనా పుట్టగానే అన్నం తినరు కదా, పాలే తాగుతారు. నాకేమీ తెలియకపోతే అందరి సలహాలు అడిగి నేర్చుకొని కాలేజీని ముందుకు నడిపిస్తాను. నాపై నమ్మకం ఉంచి ఈ అవకాశం ఇవ్వండి అని అంటారు. చూడు శైలేంద్ర, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, కానీ ఇక్కడున్న వాళ్ళలో ఎంతమంది నువ్వు ఎండీగా కోరుకుంటున్నారు అన్నది నువ్వే చెప్పు. కనీసం మీ నాన్నగారు ఫణీంద్ర అయినా నువ్వు ఎండీగా ఉంటావు అని చెప్పి తన నోటి వెంటే చెప్పించు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు శైలేంద్ర. అవును, మా నాన్నే చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాకెందుకు సపోర్ట్ చేస్తారు? అయినా నేను పెద్ద ప్లానే వేశానని వీళ్లకు తెలీదులే. డాడీ, నేను ఎండీగా ఉండడం మీకు ఇష్టమేనా అని అంటారు. చూడు శైలేంద్ర, నువ్వు నా కన్న కొడుకువి, కానీ ఈ కాలేజీ అంటే తాతలు కట్టించిన కాలేజ్. అలాంటి కాలేజీకి ఏమీ తెలియని నీకు మాత్రం పెట్టాలి అంటే నేను నా మనసుకి సర్ది చెప్పుకోలేను అని అంటారు. ఇక దేవయాని శైలేంద్రకైతే కోపం వస్తూ ఉంటుంది. మహేంద్ర వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. ఫణీంద్ర గారు, మొదటి సంతకం మీరు మీ భార్య మీ తమ్ముడు గారు మహేంద్ర గారు పెడితే ఇక్కడ ఉన్న స్టాఫ్ అంతా పెట్టేస్తారు. ఇక ప్రభుత్వం అనగానే ఆగండి అని చెప్పి గొంతు వినిపిస్తుంది. అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. రిషి వసుధార కనిపిస్తారు. వాళ్ళందరికీ ఒక్కసారిగా మీటింగ్ నుండి అందరూ పైకి లేస్తారు. రిషి వసుధారాన్ని చూసిన మినిస్టర్ మహేంద్ర, ఫణీంద్ర ఇక దేవయాని శైలేంద్ర షాక్ అవుతారు. కానీ దేవయాని అంటుంది, నాన్న రంగాని కదా రమ్మన్నావు, ఈ వసుధార చచ్చిందన్నావు, ఇదేంటి రంగాతో పాటు తిరిగి వచ్చింది అని అంటుంది. అదే కదా మమ్మీ, అంటే ఆ రిషిగాడు నా ముందు డ్రామా ఆడానన్నమాట.
వసుధార తన దగ్గరే ఉందన్నమాట. ఆ ఊర్లో వసుధారాన్ని నేను చూశాను, కానీ భ్రమ అనుకున్నాను. ఆ రౌడీలు కూడా చచ్చిందని చెప్పారు. అంటే వాడి ప్లాన్లో మనం చిక్కుకున్నామా మమ్మీ అని అంటారు. ఏమో శైలేంద్ర, మనం అనుకున్నదేంటి, ఇక్కడ జరుగుతుందేంటి? రిషిని వసుధారాన్ని చూస్తూ ఉంటే నాకు కాళ్ళ కింద భూమే కదిలిపోతున్నట్టు అనిపిస్తుంది, సునామీలో చిక్కుకున్నట్టు అనిపిస్తుంది, 100 అలలు నా మీద ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది అనగానే, మమ్మీ నీకే ఇలా ఉంటే నా పరిస్థితి ఎలా? ఇప్పుడు రిషి అన్ని నిజాలు తెలుసుకొని డిబిఎస్టి కాలేజీలో అడుగు పెట్టాడు, వసుధారతో అడుగు పెట్టాడు. లేదు, మనమే వాళ్ళిద్దరినీ ఇక్కడికి వచ్చేటట్టు అన్ని ఏర్పాట్లను చేశాము అని అంటారు శైలేంద్ర సైలెంట్గా. ఇంతలో మహేంద్ర రిషిని చూసి పరుగు పరుగున వచ్చి, రిషి నాన్న, నువ్వు నిజంగా డిబిఎస్డి కాలేజీకి వచ్చావా? ఇది కల కాదు కదా, నిజం కదా? ఈ డాడ్ని వదిలి అనగానే, డాడీ నేను వచ్చాను, వసుధార నన్ను తీసుకుని వచ్చింది, మీరిలా ఏడవద్దు డాడ్ అని అంటారు. ఇక మినిస్టర్ గారు, రిషి నిజం చెప్పాలి అంటే నిన్ను చూసి చాలా రోజులైంది, కానీ కరెక్ట్ టైంకి నువ్వు ఇలా వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటారు మా మినిస్టర్ గారు. ఇక మహేంద్ర దేవయాని దగ్గరికి వస్తారు. నాన్న రిషి, నిజంగా వసుధార వెళ్ళింది, అసలు రిషిని తీసుకుని వస్తుందా రాదా అని ప్రతిరోజు నిద్రలేని రాత్రులు గడిపాను, కానీ వసుధార నిజంగా నిన్ను తీసుకుని వచ్చింది. అమ్మ వసుధార, నిజంగా నువ్వు గ్రేట్ తెలుసా అని అంటుంది. వసుధార దేవయాని వైపు కోపంగా చూస్తూనే అలాగే ఉండిపోతుంది. ఫణీంద్ర వచ్చి పాపం రిషిని కౌగిలించుకొని ఏడుస్తూ, రిషి ఇంకెప్పుడు మమ్మల్ని విడిచి వెళ్ళొద్దు, ఈ కాలేజీని విడిచి వెళ్ళొద్దు, ఈసారి మాకు దూరం అయితే మేము ప్రాణాలు విడిచాకే అని అంటారు ఫణీంద్ర. పెదనాన్న అలా మాట్లాడొద్దు, నేను వచ్చాను కదా, హ్యాపీ కదా అని అంటారు. చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటారు ఫణీంద్ర. రిషి వసుధార రండి అని చెప్పి ఇక మినిస్టర్ గారు మీటింగ్లో కూర్చోపెడతారు. ఇప్పటికీ నా గుండె తృప్తిగా కొట్టుకుంటుంది. ఇన్ని రోజులు ప్రభుత్వం ఈ కాలేజీని ఆక్రమించుకున్నా, ఈ కాలేజీని ఇంత ఇంతకి పై ఇంతకి తీసుకొచ్చినా ఈ రిషి వసుధార లేరేమోనని నాకు బాధగా అనిపించింది. ఈరోజు నాకు ధైర్యం వచ్చింది. ఇక ఈ కాలేజీకి ఎండీ ఎవరు, అసలు ఈ కాలేజీని నడుపుతారు ఎవరు అన్నది ఆలోచనే లేదు. ఇప్పుడు ఈ కాలేజ్ రిషి వసుధార ఉన్న కాలేజ్ అని అంటారు. Thank you so much sir, ఎందుకంటే ఆ దేవుడు మాకు ఇలా ఇక్కడికి పంపించాడు. ఇకపై ఈ కాలేజీని వదిలే ప్రసక్తే లేదు.
ఇప్పుడు ఈ కాలేజీ గురించి ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించామో దానికి 100 రెట్లు పేరు ప్రఖ్యాతులు ఈ కాలేజీ మళ్ళీ చేయబోతున్నాను అని అంటారు రిషి. అందరూ చప్పట్లు కొడతారు. ఇక మినిస్టర్ మీటింగ్ అంతా పూర్తయ్యాక హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇక మహేంద్ర, ఫణీంద్ర, దేవయాని, శైలేంద్ర మాత్రమే వింటారు. పెద్దమ్మ, అన్నయ్య మీరెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు అని అంటారు. నువ్వొచ్చిన ఆనందం బ్రదర్, నువ్వు వచ్చావు కదా, మా లైఫే మలుపు తిరిగిపోయింది అని అంటారు శైలేంద్ర. ఇంతలో మహేంద్ర, అన్నయ్య మన రిషి వచ్చేశాడు, మనం ఇంటిలో తనకి తగిన ఆహ్వానం పలకాలి, మనం ఇంటికి వెళ్దాము, ధరణికి చెప్దాము, అమ్మ వసుధారా ఇప్పుడు మనందరం కలిసే ఉంటున్నాం అనగానే, మామయ్య నేను మీకు చెప్పకుండా వెళ్ళినందుకు నన్ను క్షమించండి అని అంటుంది వసుధార. అమ్మ నేను నిన్ను క్షమించడం ఏంటి, నా కొడుకుతో తిరిగి వచ్చావు అది చాలు. అనుపమ, రిషి నీకు పరిచయం చేయలేదు కదా అని అంటారు. ఏంటి మహేంద్ర, నాకు కాదు మనుకి పరిచయం చేయలేదు, రిషి నాకు తెలీదా అని అంటుంది అనుపమ. అయ్యో నా సంతోషానికి ఇక మాటలు కూడా తడబడుతున్నాయి. మను మను చూసావా నా కొడుకు రిషి, నువ్వు వచ్చినప్పుడు రిషి లేడు, రిషీంద్రభూషణ్ అనగానే ఇక మను రిషిని పరిచయం చేసుకుంటారు. రిషి మనుని అలాగే చూస్తూ ఉంటారు. ఎవరు డాడ్ ఈ మను అని అంటారు. ఇక అనుపమ, రిషి మేము మీటింగ్ ఉందని పిలిస్తే వచ్చాము, అన్నీ వివరంగా చెప్తాము, మను ఇంటికి వెళ్దామా అని అంటుంది. సరే అమ్మా అని చెప్పి మను కూడా అనుపమతో వెళ్తూ ఉంటారు. ఇక వసుధార మనుని అనుపమని చూస్తుంది. అంటే అనుపమ గారు మను చేత నా అమ్మ అనిపించుకుంటున్నారు, తన అసలైన నాన్న మామయ్యే కదా. ఒకవేళ రిషి సార్కి ఇది తెలిస్తే మళ్ళీ మామయ్యని దూరం పెడతారా, అపార్థం చేసుకుంటారా అని చెప్పి పాపం రావడంతోనే మను మహేంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. పెదనాన్న, పెద్దమ్మ, డాడ్ మీరు ఇంటికి వెళ్ళండి, నేను వసుధార కలిసి వస్తాము అనగానే సరే రిషి తప్పకుండా త్వరగా రండి అని అంటారు. సరే డాడీ అని చెప్పి అంటారు. వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోతారు. శైలేంద్ర మాత్రమే అక్కడ ఉంటారు. ఇక శైలేంద్ర వసుధార వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో రిషి వచ్చి, ఏంటి సార్ నేను చేసిన యాక్టింగ్ అదిరిపోయిందా అని అంటారు. ఏంటి నువ్వు ఇప్పటిదాకా యాక్టింగ్ చేశావా, నువ్వు రిషివి నాకు తెలుసు బ్రదర్ అని అంటారు. ఊరుకోండి సార్, ఈ మేడం గార్లా మీరు కూడా నన్ను రిషి రిషి అంటున్నారు, కానీ రిషి సార్ గొప్పతనం ఈ మేడం గారి కంటే మీరే బాగా చెప్పారు అని అంటారు రిషి. అంటే వసుధార ఇన్ని రోజులు నీ దగ్గరే ఉందా అని అంటారు. అయ్యో సార్, వసుధార మేడంని రౌడీలు చంపబోతూ ఉంటే నేనే కాపాడి మా ఇంటికి తీసుకువెళ్ళాను. అప్పటి నుండి ఇప్పటిదాకా రిషి రిషి అని నన్ను ఒక్కటే పిలుపు. ఇక రిషీంద్రభూషణ్ గురించి తెలుసుకున్న నేను తన్ని ఇక్కడికి తీసుకుని వచ్చాను. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. ఇంతకీ ఈ వసుధార మేడం మీకు మరదలవుతుంది కదా అని అంటారు రిషి. ఇక వసుధార అంటుంది, రిషి సార్ అంటే ఈ శైలేంద్ర మీకు ముందే తెలుసా అని అంటుంది. మేడం గారు వీళ్ళు ఎవరో కాదు, మన సరోజాకి పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చారు కదా, వాళ్ళ అన్న అలాగే అమ్మ, వీళ్ళు సరోజాకి రిలేటివ్స్, అంటే మాకు రిలేటివ్సే కదా. ఇక సహాయం అడిగాడని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది రిషిని ఎంత గొప్పగా పొగుడుతారో అని చెప్పి అంటారు రిషి. ఇక శైలేంద్ర, అమ్మయ్యా రంగాని రిషిగా ఈ కాలేజీకి నేనే తీసుకువచ్చాను వసుధారా, రిషి చచ్చిపోయాడు, ఇంకా నువ్వు పాతకాల భ్రమలో ఉండొద్దు, ఆ రౌడీల నుండి తప్పించుకుని ఇక్కడికి వచ్చావు, ఈ రంగాని రిషి అనుకుని రంగాతో నువ్వు కమిట్ అవ్వద్దు, అతను రంగానే అనగానే షటప్ శైలేంద్ర, నాకు రిషి సార్ ఎలాంటి వారో నాకు తెలుసు. చూడండి రిషి సార్, మీరు ఇక్కడికి వచ్చేదాకా మీరు ఏమన్నా పడ్డాను, కానీ మీరు రిషి సరే అని నాకు తెలుసు, నేను వెళ్తున్నాను అనగానే మేడం గారు, మీ మామయ్య గారు అలాగే పెద్ద మామయ్య గారు వీళ్ళందరూ చాలా ఎమోషనల్ అయ్యారు నా గురించి. ఇక నాకు తెలియకుండానే నేను మీ మాటలు విని నేనంటే మా డాడ్కి ఎంత ఇష్టము అన్నది తెలుసుకున్నాను, అందుకే అంత బాగా యాక్టింగ్ చేశాను. ఇప్పుడు కూడా మీతో పాటు వచ్చి ఖచ్చితంగా యాక్టింగ్లో ఇరగదీస్తాను. బ్రదర్ నువ్వేమీ ఫీల్ అవ్వద్దు, నువ్వు వెళ్ళిపో అని అంటారు. Thank you so much Ranga. Vasudhara, ఇకపై నువ్వు రిషి చచ్చిపోయాడని అర్థం చేసుకుని ప్రశాంతంగా ఉండు, ఏ గొడవలు ఉండవు అని చెప్పి శైలేంద్ర వెళ్ళిపోతారు. ఇక రిషి కాలేజీ నుండి బయటికి వచ్చి సరాసరా తన కారు దగ్గరికి వెళ్తారు. వసుధార వెంటనే ఆ కారు దగ్గరికి వెళ్ళడం గమనిస్తుంది. నాకు తెలుసు రిషి సార్, మీరే రిషి అని. మీ కారు గురించి నేను చెప్పలేదు, అయినా మీ కాళ్ళు మీ కారు దగ్గరికి వెళ్ళాయి అంటే ఈ సాక్ష్యం చాలదా? మీరే నా రిషి సార్ అని. సార్ వచ్చేదాకా మీ ఇష్టం, ఇక్కడి నుండి నా ఇష్టం సార్ అని అనుకుంటుంది మనసులో నవ్వుకుంటూ వసుధార. ఇక రిషి వసుధార కార్లో దేవయాని ఇంటికి బయలుదేరుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.